హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి పప్పు చేస్తున్నమ్మ, వచ్చి వీడియో తీతురా అని మా పాపకైతే పిలిచానండి. అమ్మో నీ పప్పు ఏంది నేను వీడియో తీయాలన్నది. కాదు మామూలు పప్పు కాదమ్మా, చింత చిగురు పప్పు చేస్తున్నా అంటే వామ్మ ఎక్కడిది చింత చిగురు అన్నదండి. మీ నాన్న తీసుకొచ్చాడంటే ఎమ్మటే ఉరికొచ్చింది మా పాప అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కందిపప్పు మంచిగా కడిగి ఉడకబెట్టుకున్నానండి. ఇది రెండు ప్యాకెట్స్ అండి, ఫార్టీ రూపీస్ చింత చిగురు. రెండు ప్యాకెట్స్ అయితే మంచిగా కడిగి అయితే అందులో వేసుకున్నాను. ఒక నాలుగు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే వేసుకొని మంచిగా అయితే ఉడకబెట్టుకున్నానండి. చూడండి, మీకు ఇది ఏమంటారు, కుక్కర్లో అయితే మంచిగా ఉడకబెట్టుకున్నాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది అమ్మమ్మల కాలం నాటి వంట అండి, అందరికైతే చాలా ఇష్టం ఉంటుంది. ఇది మటన్లో అయినా చికెన్లో అయినా ఎండి చేపలు ఎగ్గులో దేంట్లో అయినా వేసి వండుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనము ఎన్ని నాన్ వెజ్లు ఉన్నా కానీ ఈ పప్పు మీదికైతే రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా అనిపిస్తుంది కానీ టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ పప్పు అయితే అయిపోయింది. కొద్దిగా ఉప్పు వేసి అయితే మంచిగా అయితే రుబ్బుకుంటున్నానండి, స్మాష్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే అందరూ అయితే ఇష్టంగా తిన్నారండి. మా వారు మాత్రం ఆ రోజు మధ్యాహ్నం అయితే అన్నం అస్సలు ముట్టుకోలేదు. నీ పప్పు వద్దు, నీ చింత చిగురు వద్దు అని. ఎందుకంటే ఆయనకు పులుపు అంటే ఇష్టం ఉండదండి. మీలో ఎవరైనా ఉన్నారా ఇలాంటి వాళ్ళు? నాకైతే ఆ రోజు అయితే మా పిల్లలు అయితే ఆయనకు బాగా తిట్టారు, ఏంది నువ్వు పప్పు తినవా, మాకు ఇంత ఇష్టంగా తిన్నామంటే. ఆయన అసలు అన్నం అయితే ముట్టుకోలేదు ఫ్రెండ్స్. పప్పు మాత్రం కమ్మగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేమైతే హాయిగా తిన్నామండి. ఇంకా ఆయన ఈవినింగ్ అయితే మంచిగా దంచి తిన్నాడు. ఆయనకి ఇక మంచిగా అనిపించినట్టుంది. ఇక మధ్యాహ్నం అన్నం తినలేదు కాబట్టి ఇక్కడైతే పోపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకున్నాను. ఈ పోపు అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మామూలుగానే వేసుకోవచ్చండి పోపు అయితే. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. అందరం అయితే చాలా మంచిగా తిన్నామండి, కడుపు నిండా తిన్నానండి. నాకైతే ఫేవరెట్ అంటే ఫేవరెట్ అండి ఇది. మా నాన్న కూడా చాలా ఇష్టం ఉండే ఇది. చింత చిగురు సీజన్లో అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూసేటోళ్ళమండి. ఇంకా చూడండి పోపు మాత్రం వేసుకుంటున్నాను. పోపు అసలు చూడండి స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. లాస్ట్కి అయితే ఏమంటారు ఇంగువ అనేది కూడా వేసుకున్నాను, దానివల్ల అయితే చాలా టేస్ట్ వస్తుంది చూడండి. పో పప్పులో మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే మంచిగా పోపు వేసుకున్నాను. చూడండి పోపు మాత్రం అదిరిపోయింది. చాలా టేస్ట్గా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి పప్పు ఎలా ఉందో. ఇక్కడ నేనైతే టేస్ట్ చూస్తున్నానండి. ఇక్కడ వడియాలు అయితే ఏమంటారు అప్పడాలు అయితే వేయించుకున్నాము. పచ్చిమిర్చి అయితే నేను ఎప్పుడు తింటానండి, ఏ పప్పు చేసినా మాత్రం కడుపు నిండా అంటే మంచిగా తిన్నాండి ఆ రోజు మాత్రము. మా ఆయన అయితే తినలేదు. మీలో ఎవరైనా ఉన్నారా మా ఆయన లాంటి వాళ్ళు అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి పచ్చిమిర్చి నంచుకుని తింటున్నాను. Okay friends, bye.